సామాజిక న్యాయం కోసం నవయుగ అంబేద్కర్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు జులై ఏడో తారీఖున ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో ఏర్పడిన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ముప్పై వసంతాలు పూర్తి చేసుకుని ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాన్ని మరి ఈరోజు మండపేట పట్టణంలో అన్ని కుల సంఘాలు, ఒక మాదిగ కులం కాదని చెప్పి ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణ పేదలతో కలిసి, నా వికలాంగుల విభాగంతో కలిసి ఈ రోజున ఆవిర్భావ దినోత్సవాన్ని, అదేవిధంగా ఈ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పాటు చేసిన నవయుగ అంబేద్కర్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు జన్మదిన వేడుకల్ని కూడా మేము ఇక్కడ ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కేవలం ఒక మాదిగల కోసం పనిచేసే సంస్థ కాదని, అన్ని పేద వర్గాల కోసం పనిచేసే సంస్థ అని చెప్పి మరి ఆ సంస్థ ఏ రకంగా పనిచేసిందో మీ అందరికీ తెలుసు. మేము చెప్పుకోవడం కాదు, నిన్నగాక మొన్న పెన్షన్లు పంపిణీ రోజున సాక్షాత్తు ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారే మందకృష్ణ మాదిగ గారిని అభినందించిన చరిత్ర మందకృష్ణ మాదిగ గారికి ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ఓ ఈరోజు కార్పొరేట్ వైద్యం, లక్షలాది రూపాయల వైద్యం పేద వర్గాలు అందుకుంటున్నాయంటే ఆ ఆరోగ్యశ్రీ పథకాన్ని మూల పురుషుడు ఎవరైనా ఉన్నారంటే అది మందకృష్ణ మాదిగ గారేనని ఓ మేము చెప్పడం కాదు, ఆ పథకాన్ని తీసుకొచ్చిన ముఖ్యమంత్రి దివంగత రాజశేఖర రెడ్డి గారే ఆ మాటని నిండు అసెంబ్లీలో ఒప్పుకున్నారని చెప్పి అక్కడతో మేము ఆగలేదు. మరి ఎవరైతే మరి ఇంటి నుండి బయటికి రావడానికి ఇబ్బంది పడి మరి మమ్మల్ని వికలాంగులు అని చెప్పి మమ్మల్ని అవమానపరుస్తారని చెప్పి భయపడే మరి వాళ్ళని కూడా వికలాంగుల హక్కుల పోరాట సమితిని ఏర్పాటు చేసి మూడు వేల రూపాయలుండే పెన్షన్ని ఈ దేశంలోనే ఏ రాష్ట్రంలో లేనటువంటి విధంగా ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకొచ్చిన చరిత్ర మందకృష్ణ మాదిగ గారికి ఎంఆర్పిఎస్కి వికలాంగుల హక్కుల పోరాట సమితికి ఉందని చెప్పి మరి ఏదైతే ఆకాంక్షతోటి మాదిగా మాదిగ కులాలకి అంబేద్కర్ ఇచ్చిన, మా తాత అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లో న్యాయం జరుగుతలేదని చెప్పి పోరాటం మొదలైందో ఆ పోరాటం కూడా చివరి దశకు చేరుకుందని, రేపో మాపో సుప్రీంకోర్టు మాకు అనుకూలంగా తీర్పు ఇవ్వబోతుందని చెప్పి ఆ తీర్పు ఇచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో షెడ్యూల్ కులాల వర్గీకరణ రిజర్వేషన్ అమలు చేయాలని అంటే ఖచ్చితంగా అమలు చేసినోడు, అమలు చేస్తానని ముందుకు వచ్చిన నాయకుడు ఎవరున్నారంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఆ నారా చంద్రబాబు నాయుడు గారిని కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకోవడమే మాదిగల లక్ష్యంగా మారి మరి ఈ రకంగా మేము ముందుకెళ్తున్నామని చెప్పి రేపో మాపో జాతి ఫలాలు అందుకోబోతుందని చెప్పి ఈ సమాజం కోసం మరి రాబోయే కాలంలో మా అణగారిన వర్గాలందరినీ ఏకం చేసి రాజ్యాధికారం తీసుకు తీసుకెళ్లే ఆ ప్రక్రియ మొదలవబోతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న నా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల నా నాయకులందరికీ, అలాగే నా వికలాంగుల సోదరులందరికీ, నా వృద్ధుల వితంతులందరూ కూడా ముందుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ గారి తరఫున సామాజిక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.